అందరికీ నమస్కారం. చాలా సంతోషకరమైన విషయము. ఇంతకుముందు మీరు చూశారు, చీరాల మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం జరిగింది కాబట్టి ఈరోజు మళ్ళీ కౌన్సిలర్స్ అందరూ కూర్చుని సమావేశమై ప్రక్రియ ప్రకారంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎలక్షన్ ప్రాసెస్లో ఈరోజు మళ్ళీ కొత్తగా చీరాల మున్సిపాలిటీకి చైర్మన్ని ఎన్నుకోవడం జరిగింది. సాంబశివరావు గారిని, మించాల సాంబశివరావు గారిని చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. చాలా చాలా పీస్ఫుల్గా అందరూ ముక్తకంఠంతో యునానిమస్గా అందరూ ఓటు వేశారు. అందరూ చాలా పీస్ఫుల్గా మాట్లాడి, చక్కగా మాట్లాడుకుని డిసైడ్ చేసి ఆయన ఎన్నికలు చేశారు. కాబట్టి ఇప్పుడు అందరికీ కంగ్రాచులేషన్స్, ఆయనకి కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మనకి చీరాల మున్సిపాలిటీకి కొత్త చైర్మన్ వచ్చారు. కొత్త ప్రక్రియ, ఈ 9 మాసాలు కొత్త మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపాలిటీతోని కొత్త చైర్మన్. ఆ తర్వాత మళ్ళీ వైస్ చైర్మన్ని మనం ఎన్నుకోవాలి. వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి రేపు మళ్ళీ కౌన్సిల్ సమావేశం అవుతుంది. ఆఫీసర్స్ ఇచ్చే నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నాము. నోటిఫికేషన్ ఆల్రెడీ 16 కాకపోతే 17 అని ఇంతకుముందు చెప్పడం జరిగింది నోటిఫికేషన్ ద్వారా. అందుకే 17వ తారీఖున అంటే రేపు మళ్ళీ కరెక్ట్ ఆ సమయానికి మళ్ళీ కౌన్సిల్ సమావేశమై వైస్ చైర్మన్ని ఎన్నుకోవడం జరుగుతుంది. అది రేపటి వరకు మనం చూసి ఏ మాదిరిగా జరుగుతుందో చూద్దాము. రెండవ వైస్ చైర్మన్ పోస్ట్ కూడా ఉంటుంది. దాని గురించి కూడా అధికారులు ఏదైతే ప్రొవిజన్ ఇస్తారో దాని ప్రకారం మళ్ళీ ప్రక్రియ మొదలవుతుంది.